ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలుగు సినిమా చరిత్రలో ఆడవాళ్ళ కలల రాకుమారుడు, అందగాడు, సోగ్గాడు, శోభనాద్రి శోభన్ బాబు అంటే ఇష్టపడని మహిళలు అయితే ఉండరు. టాలీవుడ్కి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ రెండు కాళ్ళు లాంటి వారైతే అంతకు మించి తన నటనా చాతుర్యానికితో ఆడవాళ్ళని మనసు గెలుచుకున్న కలల రాకుమారుడు శోభన్ బాబు. అయితే తన కుటుంబ సభ్యులను మాత్రం సినీ రంగానికి పరిచయం చేయకుండా దూరంగానే ఉంచారు. కానీ ఆయన వారసులు మాత్రం ఇతర రంగాల్లో తమ ప్రతిభను చాటుతూ శోభన్ బాబు పేరును చాలా మటుకు నిలబెట్టారు. ఆ క్రమంలోనే ఆయన మనవడు డాక్టర్ సురక్షిత్ వత్తిన వైద్య రంగంలో ఓ అద్భుతమైన విజయాన్ని సాధిస్తూ దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. చెన్నైలో ప్రముఖ గైనకాలజిస్ట్గా సేవలందిస్తున్న డాక్టర్ సురక్షిత్ ఇటీవలే ఓ అరుదైన శస్త్రచికిత్స చేసి గిన్నిస్ రికార్డు అయితే నెలకొల్పారు. 44 ఏళ్ల మహిళ గర్భాశయంలో ఏర్పడిన 4.5 కిలోల సిస్టును సాధారణంగా ఓపెన్ సర్జరీ చేయాల్సిన స్థితిలో ఉన్న అత్యాధునిక శస్త్ర 2 3D లివర్స్కోపిక్ పద్ధతిలో తొలగించి శస్త్రచికిత్స చేశారు.
లాపరోస్కోపిక్ పద్ధతిలో తొలగించి చరిత్ర సృష్టించారు.
ఈ మేరకు అప్పటి నుంచి వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్న సురక్షిత్ రీసెంట్గా ఓ ఛానల్కి ఆయన వ్యాఖ్యలు తెలుగు సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా మారాయి. సురక్షిత్ మాట్లాడుతూ తాతయ్య శోభన్ బాబు తన కుటుంబ సభ్యులను సినిమా ఇండస్ట్రీకి వద్దని చెప్పలేదని, కానీ ఆయన కష్టాన్ని చూసి మేము ఆ ప్రయత్నం చేయలేదని చెప్పుకొచ్చారట. తనకు చాలా పెద్ద పెద్ద ఆఫర్లు కూడా వచ్చాయని స్పష్టం చేశారు. చిన్నప్పటి నుంచి తాను డాక్టర్ కావాలని తాతయ్య కోరుకున్నారని వెల్లడించారు. అందుకే ఆయన కోరిక ప్రకారం డాక్టర్ అయ్యానని, ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నా అంటూ చెప్పుకొచ్చారు. హీరోలకు ఏమాత్రం తీసిపోకుండా ఉండే సురక్షిత్ ఇప్పుడు మళ్ళీ వార్తల్లోకి నిలవడం, ప్రేక్షకుల్లో సైతం తన గురించి ప్రస్తావన వస్తూ ఉండడంతో ఇప్పటికే పలు ఆఫర్లు వచ్చాయని చెప్తున్న తరుణంలో రానున్న రోజుల్లో మరిన్ని ఆఫర్లు రావడం పక్కా అంటూ చెప్పుకొస్తున్నారు. సో వీడియో ఎంతవరకు చూసారంటే నా ఛానల్ మీకు నచ్చినట్లే అయి ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి నా ఛానల్ లాంగ్ వీడియోస్ అవి చెక్ చేయండి. ఆల్ టైప్ ఆఫ్ వీడియోస్ అయితే నేను పెడుతున్నాను, movie related, celebrity related. Watch and subscribe my channel. ఇక సెకండ్ వీడియోలోకి అయితే వచ్చేసేద్దాం. మన అందాల తార యాంకర్ అనసూయ తాజాగా ఓ స్పెషల్ వెకేషన్ కోసం శ్రీలంక వెళ్ళారు. బ్యూటిఫుల్ బీచ్లు, గ్రీన్ నేచురల్ ట్రెడిషనల్ హోటల్స్ అన్నీ చూసి ఆమె ఎంతో ఎంజాయ్ చేశారు తన ఫ్యామిలీతోటి. శ్రీలంకలోని ప్రసిద్ధిగాంచిన గాలే ఫోర్ట్ దగ్గర ఆమె స్టన్నింగ్ ఫొటోస్ షేర్ చేస్తూ తన ఫ్యామిలీ మొత్తం అంతా కలిపి ఫొటోస్ తీసుకొని తన ఫ్యాన్స్కి ట్రావెల్ గోల్స్ ఇస్తున్నారు. న్యూటన్స్ల బీచ్పై సూర్యాస్తమయాన్ని చూస్తూ ఆమె చిల్గా రిలాక్స్ అవుతూ కనువిందు చేశారు అందరికీ. అనసూయ వేసుకున్న ట్రెడిషనల్ పంజాబీ కుర్తా డ్రెస్సెస్ చున్నీతో సహా చూపర్లకు ఎంతో ట్రెడిషనల్ వేర్గా కనువిందు చేశారు.
ఆమె నేచురల్ స్మైల్తో ఫాలోవర్స్కు మనసు దోచేసుకున్నారు. వీటన్నిటినీ ఆమె తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా పంచుకుంటూ వెకేషన్ అంటే ఇది అని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా మోర్ ఇంట్రెస్టింగ్ ఇటువంటి టైప్ ఆఫ్ వీడియోస్ పెట్టడానికి నేను మీ ముందుకొచ్చి అన్నీ చెప్తాను. కనుక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి చెక్ చేయండి. లాంగ్ వీడియోస్ అన్నీ చూడండి, బయోగ్రఫీస్ అవి అన్నీ అయితే పెట్టున్నాను. చెక్ చేసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.